వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళు
కెమెరా కొడతాం.
11, 12 o'clock అయిపోతుంది. వచ్చిందంతా కూడా వచ్చి
మరి రిటర్న్ వెళ్ళేటప్పుడు అది బ్లాక్ అవ్వదా?
బ్లాక్ అక్కడ పోతే అక్కడ ఆల్మోస్ట్ 23 విగ్రహాలు, 10 విగ్రహాలు 10 విగ్రహాలు అయితే ఆపేసి.
డబుల్.
మనకి ఎక్కడ ఎంటర్ అవుతుందో లోపలికి అక్కడ డౌన్ కూడా కట్ చేస్తాం. తీసుకొని ఇటు వెళ్ళిపోతాం.
వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళు
కెమెరా కొడతాం.
11, 12 o'clock అయిపోతుంది. వచ్చిందంతా కూడా వచ్చి.
మరి రిటర్న్ వెళ్ళేటప్పుడు అది బ్లాక్ అవ్వదా?
బ్లాక్ అక్కడ పోతే అక్కడ ఆల్మోస్ట్ 23 విగ్రహాలు, 10 విగ్రహాలు 10 విగ్రహాలు అయితే ఆపేసి.
డబుల్.
ఈరోజు మనం వీకోటలో రీసెంట్గా కొన్ని గొడవలు జరగడం వలన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఏవైతే సరే పెద్ద విగ్రహాలు ఉన్నాయో ఇవి మనకి లోకల్గా ఉన్న మసీదులు గుండా వెళ్ళడం జరిగింది. లోకల్గా అన్ని కమ్యూనిటీస్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేసి వాళ్ళ తరపు నుంచి వాళ్ళు కూడా సహాయం చేసి ఎంటైర్ ప్రొసెషన్ ఏదైతే సరే నిమజ్జనానికి వెళ్తున్న వెహికల్స్కి వాళ్ళ తరపు సహాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా ఒక 27 విగ్రహాల వరకు కూడా ఆ రూట్ మొత్తం క్లియర్ చేసుకొని నిమజ్జనానికి ఇక్కడికి వస్తున్నాయి. నిమజ్జనం ప్లేస్లో కూడా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకున్నాము. లోకల్ జేసీబీ ఏదైతే ఉందో అది ఉంది, స్విమ్మర్స్ని కూడా పెట్టుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రజెంట్లో ఉన్నారు. సో ఏ ఇష్యూ లేకుండా కంప్లీట్ జరుగుతుంది. సో కంప్లీట్ చేసేసి రీసెంట్గా ఏదైతే సరే మనకి జరిగినాయో ఈ కమ్యూనల్ టెన్షన్ అలాంటిది ఏమీ లేదు. సో ఇవన్నీ కూడా చాలా చిన్న ఇష్యూస్. సో ఈరోజు జరిగే ఈ నిమజ్జనాలు వీటన్నిటిని సక్సెస్ చేసిన తర్వాత ఇక్కడ మతాలన్నీ కూడా స్నేహభావంతో ఉంటాయని మరోసారి చాటి చెప్తారని నేను నమ్ముతున్నాను. Thank you.